Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మారుతి సుజుకి Swift Dzire ZDI+ variant, first owner vehicle, 2017 manufacturing, 2019 జనవరి registration vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 62,000 తిరిగిందండి. 61,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70 to 80% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. మేము మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే ఆగే. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. చూడొచ్చండి. కంపెనీ చూసిన స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్ మీద. ఎక్కడ నట్లు కానీ బోల్ట్ కానీ ఏది కూడా టచ్ చేయలేదండి ఇంతవరకు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒరిజినల్ వెహికల్ అండి, ఒరిజినల్ వెహికల్. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి విధంగా ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఫ్రంట్ బాన్లెట్ పట్టి చూసుకోవచ్చండి. బాన్లెట్ పట్టి చూసుకున్నా కూడా కంపెనీ చూసిన బాన్లెట్ పట్టి అయితే ఉంది వెహికల్కి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసినా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, ప్లస్ స్టాండింగ్ కూడా చూడొచ్చండి వెహికల్ది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి వెహికల్కి. స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 80% టైర్ పొజిషన్ అయితే ఉందండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా డ్యామేజ్ లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఇక్కడ డోర్ల మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి వెహికల్ మీద, చూడవచ్చు మీరు. బ్యాక్ సైడ్ డోర్ మీద కూడా చూసుకోవచ్చు, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం కొంచెం చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంది. పుష్ స్టార్ట్ బటన్ కూడా ఉందండి వెహికల్కి, చూడొచ్చు మీరు.
బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 61,400 అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి వెహికల్ది. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి, చూడొచ్చు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది వెహికల్కి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. 61,000 తిరిగిందండి, జెన్యున్ రీడింగ్. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఇంటీరియర్ కూడా. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ లేవండి సీట్ కవర్లు కూడా. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ చూసినా కానీ మీకు 80% కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ డోర్ మీద ప్లస్ పైన చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. అంతకుమించి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా కూడా చాలా నీట్గా అయితే ఉంది. మారుతి సుజుకి Dzire ZDI plus variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ చూసినా కానీ కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. టోటల్ కంపెనీ చూసిన సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటిది ఏం లేవండి. చాలా నీట్గా అవుతుంది. స్టెప్ టైర్ కూడా 90% వరకు స్టెప్ టైర్ అవుతుందండి వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ సైడ్లో కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ సైడ్లో కూడా చాలా నీట్గా అవుతుంది. టైర్స్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఇప్పుడు ఇప్పుడు बात करते समय ऐसा फोटो खींचना हूँ. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2019 registration, మారుతి సుజుకి Swift Dzire ZDI plus variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 61,000 తిరిగిందండి. Original reading, every 1 kilometre record అయితే అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా బాగుందండి బండి వెహికల్.
టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 80% టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్కి రైట్ సైడ్ డోర్ మీద, రైట్ సైడ్ డోర్ల మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి తప్పనించి బండి మొత్తం చాలా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి ఈ వెహికల్. 61,000 ఒరిజినల్ రీడింగ్. ఈ రీడింగ్ దొరికిన వెహికల్స్ చాలా వరకు దొరకడం లేదు. డిజైర్ వెహికల్స్ నేను వెతికి మరీ వెహికల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,95,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,95,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
కొంతమంది ఫోటో.